అకాల వర్షాలతో రైతులు ఆగమాగం. మ్యాచ్ వచ్చి ఇరవై రోజులైనా తూకం వేయని అధికారులు. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి అప్పన్నపేట సొసైటీ ఆరబోసిన వారి ధాన్యం తడిసి ముద్దయింది. ఇక వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామం సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు సెంటర్లో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి వరి ధాన్యం తడిసి ముద్దయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొద్ది రోజుల క్రితమే ఐకేపీ సెంటర్లో కలెక్టర్ నేరుగా వచ్చి అధికారులను ఈ నెల పదవ తారీఖు వరకు ఒక్క గింజ లేకుండా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చినా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా పట్టించుకోకపోవడంతో రైతులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ అడ్లు మైసూరు అంటే ఏమొస్తాయి? ఆడు సార్ నాయన
మీటింగ్ పెట్టి చెప్పిండు, పచ్చి ఇత్తులు కానీ పోతాయి, మొలకలు వచ్చినాయి కానీ పోతాయి, ఉండయి అని చెప్పిండు. మళ్ళీ ఆ సారు మరి సప్పుడే సప్పుడే లేదా?
అది అది కోతేనా? అది కోత కాదే, అది కోతేనా?
మళ్ళా
పోకడ పోతాయి కావచ్చు.
సప్పుడే లేదా? మరి ఇప్పుడు మమ్మల్ని ఏం చేసుడు? ఇప్పుడు ఎట్లా పోవుడు?
ఏం చేసుడు? పురుగుల మందు కొని ఇవ్వను తాగి సత్తాం, ఇంకేందిగా.
మరి నిజంగా లారీలు లేవంటే నాలుగు లారీలు అక్కడ బుడగ ఆడ ఉన్నాయి, లారీలు సుతా లేవనంటే లారీలు ఉన్నాయి.
ఆ పొలానికి
ఆ కలెక్టర్ సార్ చెప్పినట్టు ఇంకొక బ్యాచ్ని పెడితే ఈ వరకు ఒక గింజ లేకుండా పోవు.
పురుగుల మందు కొనిస్తే ఆయన తాగి సత్తే కదా, వాళ్ళకు మంచిగా ఆయి అంటది పానం, వాళ్ళు బతుకుతారు ఇక.
పది తారీఖు వరకు పోవాలన్నారు కలెక్టర్ సారు. ఇవాళ ఎంత? పదహారు పదిహేడు, ఇవాళ పన్నెండు, పాముడా పాముడు తారీఖు ఇవాళ పాముడు తారీఖు. ఇంకా పరాణ మందం అట్లా అట్లే ఉండే.
పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి సచ్చుడు అవుతుందో సాగు.
ఎట్లనా ఎట్లా బతుకుడు?
ఏమైంది?
అడిచిన అడ్డు ఏం చేస్తాం?
ఎందుకు కాంటా అయితలేదా?
కాంట ఎక్కడ అవుతాను? కాంట కాంట అయినాక ఈ అడ్లని మాచేరు వచ్చే ఉన్నాయి. అమలు వాళ్ళు ఆపుతారా, బ్యాంక్ వాళ్ళు ఆపుతారా, సొసైటీ వాళ్ళు ఆపుతారా, అది మిల్లు వాళ్ళు ఆపుతారా? ఎవరికేం తెలుస్తలేదు. తెలంగాణ పిచ్చిది, ఒక మనుషులు అయితే కాదు, రాజకీయ నాయకులు పిచ్చోళ్ళే, వీళ్ళు పిచ్చోళ్ళే. మరి ఏమైందని ఒక్కసారి ఎమ్మెల్యే ఓట్లు వేసింది, ఇవన్నీ ఐకేపీలు అవన్నీ తిరగడా? అవు సార్, తిరగడా? తిరగనా లేదా?
మ్యాచ్లు వచ్చినాయి అన్నిటికీ.
అందరి వచ్చినాయి ఇవన్నీ, రా కుప్పలు అన్నీ వచ్చినాయి ఉన్నాయి. అవి భారత తెచ్చుడు లేదు, అవి ఇచ్చుడు లేదు.
మీరే అన్న.
ఇచ్చినోనికి కొద్దిలో కొద్దిలు ఇచ్చుడు అది.
మొత్తం నీళ్ళనే ఉన్నాయి. అలా జాన అన్న దొర ఇంకా గాడు ఉండే, నేను నిన్న అటు పోసిన. అవి ఈ కుక్క మొత్తం మొత్తం నీళ్ళలోనే ఉన్నాయి.
ఎత్తి వస్తారమ్మా, ఏమైంది? తడిచినాయా?
తడిసినాయి కుప్పలు. కొంచెం అయితే నీళ్ళు వెళ్ళినాయి.
ఈ పట్టాలు కూడా పది పట్టాల దాకా ఇరవై పట్టాలు కిరాయి. ఇప్పుడు ఇరవై రోజులు ఐదు పోసి మాచారు వచ్చినాక తడిచినాయి మొత్తం. మాచారు వచ్చినాయి మొత్తం నీళ్ళకే దేవుడు అవుతాయి. ఈ గడ్డే ఉన్నదని పోసినా గడ్డ కూడా నీళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మ్యాచ్ వచ్చింది?
మాచారు వచ్చి ఇప్పుడు రెండు రోజులు
రెండు రోజులు. ఎందుకు మరి కొను కొనుగోలు చేస్తున్నారు కదా?
చేస్తలేరు.
ఏ సారు, ఇదే నంబర్
సీరియల్ నెంబర్ అంటారు. సీరియల్ నెంబర్
ఆహా, సీరియల్.
అంటారు, దాని జోకులు లేదు.
ఆగాలమ్మా సీరియల్ నెంబరు అని అంటారు. ఏం చేసారు సార్? గోస అవుతుంది. ఇటు పోసుడు అటు పోసుడు, జబ్బలు నొప్పులేసి జ్వరం వచ్చి రెండు రోజులు సుదులు వేయించుకున్నా కూడా అయినా కూడా తడిసిపోయింది. ఘోరం పరిస్థితి ఉంది. ఇప్పుడు పట్టాల కిరాయి అయినాయి ఐదారు వేలు దాకా. ఈ పట్టాల కిరాయి అయినాయి మొత్తం తడిసిపోయింది.
తీస్తా వాడికెళ్ళి కుప్ప
ఇక తీద్దామని వచ్చిన బావా, తీద్దామని వచ్చిన.
తీస్తే మరి గడ్డకు పోయారు. ఈడ ఈడ కాదే, ఆ కుప్ప అయినదే కదా.
ఈ గడ్డకి అవుతుంది, అక్కడ అక్కడ అవుతుంది, కాడనే వసుకోవచ్చు అని.
అది అది అయినది కాదు, అయినది. అది నీది కాదు, అది మొత్తం అంటే గివే నీ సాకలు మళ్ళీ కొడుకుది.
ఆ.
కొన్ని అది నీది కాదు, దానికే టచ్ చేద్దామని నేను అనుకున్నాను.
ఏ నాది కాదు, అది కాదు.
ఈడ పోయి కథం పోతే ఇక అటు అద్దిగా అటు ఒర్రె పోతున్నది. ఈయన్ని పోయి పొడుగు పోయి అంతలా అయితే పొడుగు గిత్త పొడుగు పోయి ఆ నీళ్ళు రావు.
పొడిగా పోయాలి కుప్ప గట్ట గట్టగా పొడిగా పోయాలి.
ఇక అంజయ్య మట్టి పని చేయదు.
పొడుగు పోతే ఎద్దును
పది తారీఖు వరకు ఒక్క ఇత్తు లేకుండా కంప్లీట్ చేయరు, మీకేమన్నా కొరత ఉంటే మమ్మల్ని అడుగుర్రు అని చెప్పి ఈ ఐకేపోలకు సార్లను అడిగిండు కలెక్టర్.
ఎవరు? ఆహా, కలెక్టర్.
అడిగితే ఒక అమాలతో కొద్దిగా పెడుతున్నది అని చెప్పి వీళ్ళు అన్నారు ఐకేపోళ్ళు. అంటే మరి బీఆర్ వాళ్ళు ఉన్నారు కదా, బీఆర్ వాళ్ళు పిలిపించి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పుర్రి, నేను ఇమ్మీడియట్ మాట్లాడతా అని చెప్పిండు ఆ సారు, కలెక్టర్ సారు. ఆయన వీళ్ళు పట్టించుకున్నాను సార్ పెడతాం ఇంకో బ్యాచ్ అన్నారు అమాలోళ్ళను. ఆ అమాలోళ్ళు లేరు, ఆ ఐకేపీ సెంటర్లు ఇక పన్నట్ట లేచినట్ట నిద్రపోయినట్ట అని అర్థాన్ని.
వాళ్ళు ఏమన్నా అంటే మేము పెడతలేమో అంటారు.
వాన కొడుతుంది చూస్తారు వాళ్ళు, చూస్తా వాళ్ళ దేశాల మీద లేరు, మేఘాల మీద లేరు, వాళ్ళకు సో తెలుసు వాన కొట్టేది, వాన వచ్చే సూచన మొత్తం తెలుసు వాళ్ళకు, అయినా పట్టించుకుంటలేరు.
కాదు, వచ్చిన వాళ్ళని ఎందుకు మర్రగొట్టిర్రు వీళ్ళు అని. వచ్చిన వాళ్ళని మర్రగొట్టకపోతే అయిపోవు కదా.
ఇరవై ఐదు రోజులు అవుతుంది మ్యాచ్ వచ్చి, ఇరవై ఐదు రోజులు బట్టి ఆ మేడానికి సుధా ఫోన్ చేసినాం, బాబు కప్పుకోర్రి బాధపడకూరి పెట్టిస్తామని మేడం సుధా చెప్పింది. ఇప్పటికి సుధా చేస్తాను మేడానికి, ఆ మేడం సుధా పట్టించుకుంటలేదు. ఇక మరి ఏం చేసుడు? సన్నపి పెట్టమని అన్నారు ఆ సారు. ఏది అయ్యే మనం టీవీలలో చెప్పిరా సన్నపి పెట్టుకొని బోనస్ ఎత్తాము పోతాయి అని చెప్పిన వాళ్ళనే దొడ్డు పెట్టేటి సన్నపి పెట్టినాము.
కానీ బోని గంగల పోయేతందుకు నార అయితే అందుకుంది.
ఆ బోనస్ ఎత్తారా ఏడా దేవునికి ఎరుకు, ఈ ఉన్నిత్తులు పోతే అయిపోద్ది కదా సారు.
ఇది నార అయితే అందుకున్నదా స్వామి.
ఇప్పుడు ఆ ఇత్తులు కొను మన పొలంలో చల్లుకున్న తట్ట అయినా మొలకలు వచ్చినాయి. మరి ఏం చేసుడు? మేము ఎట్లా బతుకుడు,
ఇక గంగల బతుకుపోయిగా
ఎట్లా బతుకుడు చెప్పురి?
ఇక పురుగుల మందు కొని ఇక పురుగుల మందు కొనిస్తే ఆయన తాగి సత్య కొసితాం.
ఇప్పుడు మేము ఆరు నెలలు ఆరు కాలం కట్టపడి నాలుగు ఇత్తులు వండించుకుని ఐకేపులో వస్తే ఐకేపులోకి వెళ్ళి ఇత్తు పోతుంది కదా, మేమేం చేసుడు?
పురుగుల మందు కొనిస్తే ఆయన తాగి సత్య కథ అమలులకు ఆ చైర్మన్కి కళ్ళు చల్లబడతాయి.
ఎట్లా చేసుడు?
నేను చైర్మన్ సార్ సుధా పోయి మా మాట్లాడినా కలిసిన, అట్లా సీరియల్ తిరమర అవుతుంది, ఇట్లా సీరియల్ మొత్తం కింద చేస్తారు, ముందు వాళ్ళ వెనక అవుతానే వెనుకోలే ముందు అవుతానే అంటే అట్టెట్లా అవుతుంది, మొత్తం తీసుకొచ్చి డాటా ఆడబెట్టు, అందరి సెల్ నెంబర్ తీసుకొని ఆ గోడవ తలిగేరా అని. అదే బారణ మందమైనాక చరణవంతు మీరు తలుచుకున్నాక గై ఉంటాయి అవి.
ఎవరు లేకుండా ఉంటారా స్వామి?
వాళ్ళు చక్కగా అచ్చు లేదు చూసు లేదు, అలా కూర్చుని మాట్లావు. ఇప్పుడు ఇంత టైం అయింది, ఒక్కరు రాలేదు వీడికి.
ఇబ్బంది పెట్టుడే రైతులను ఏం లేదు.
చెప్పు మేము ఎట్లా బతుకుడు చెప్పు. రైతే రాదంటారు, రాజుని తీసి రాళ్ళ దొక్కుతారు.
ఈ బతుకుడు వచ్చిందా, బతుకొచ్చిందా మన్ను
రైతు రాజు ఎక్కడ ఉంది కదా చెప్పురు, మీరే చెప్పురి. ఏ ప్రభుత్వం వచ్చినాక అట్లే కాబట్టి, ఆ ప్రభుత్వం అట్లే అయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం అట్లే కాబట్టి.
కాదు. ఎరువు అయితే ఆన కొట్టపోయిందంటే ఇంకా పది రోజులకైనా మంచిదే, కానీ ఈ ఆన ఆగుతలేదు కదా
ఈ ఆన వచ్చేది వాళ్ళకి తెలియదా? వాళ్ళు చూస్తలేరా?
ఈ
అలా సూచనలు చెప్తలేవా?
ఎంత కానీ దక్క.
కలెక్టర్ సార్ మంచిగా చెప్పిండు సార్, వచ్చి పది తారీఖు వరకు ఒక ఇత్తుండద్దని చెప్పిండు. ఏది ఐకేపీ సెంటర్లో పిలిచి పోతాయి సార్ అని చెప్పారు. అది నిద్రపోయినట్టే పోతుంది.